ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్లో దాదాపు వెయ్యి మందికి పైగా యోగాసనాలను యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. పొదిలిలోని పలువురు ప్రముఖులు, వివిధ కళాశాలల అధ్యాపకులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, యోగా శిక్షకులు అప్పల శంకర్ శిక్షణలో ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. గత నెల రోజుల నుండి మున్సిపల్ కమిషనర్ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని ఈరోజు విశాఖపట్నంలో ఘనంగా ఐదు లక్షల మందితో నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు చివరి రోజు ముగింపు వేడుకలను భారీ ఏర్పాట్ల నడుమ సంబరంలా పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్లో నిర్వహించారు. దేశమంతా ఆరోగ్యంగా ఉంటే ప్రజలు ఆసుపత్రులకు వెళ్లే పరిస్థితిలోకి రాకుండా యోగా కాపాడుతుందని పలువురు వక్తలు ఈ సందర్భంగా మాట్లాడారు.